సమాధానం రాలేదు.
అడిగిన ప్రశ్నకి జవాబు చెప్తా.
మీ దగ్గర మీ దగ్గర నుంచి నేను సమాధానం ఆశిస్తున్నాను.
మేము పొత్తుల్లో మేము పొత్తుల్లోకి వెళ్తే రాష్ట్ర అని చెప్పనివ్వండి సార్, రా టైం చాలా ఉంది, మీరు ఎందుకు అప్పుడే కట్ చేస్తున్నారు?
ఏంటి, గతంలో కూడా మూడు పార్టీలు కూడా కలిసి వెళ్ళినాయి కదా, అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, ఏం కూడా కేంద్రం నుంచి రాబట్టుకోలేక బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఏం భరోసా వచ్చింది భారతీయ జనతా పార్టీ నుంచి మీరు అంతా కలిసి పొత్తులు వెళ్ళడానికి?
ఏడు ఇరవై అయింది. అలా కాదండి, నన్ను చెప్పనివ్వండి, చాలా టైం ఉంది కదా, ముగ్గురే కదా ఉన్నది, మీరు ఎంతో ఎందుకు కట్ చేస్తారు?
ఒక నిమిషం ఒక నిమిషం రఫీ గారు, ఒక నిమిషం రఫీ గారు, ఒక నిమిషం రఫీ గారు, నేను మళ్ళీ వస్తాను మీ దగ్గరికి, మళ్ళీ మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
ప్రజలకి మేము చెప్పేది తెలియాలి కదా. నా కాంటెస్ట్ అవనివ్వండి, తర్వాత అపారాన్ని పిలవండి. ఇంకా నలభై ఇంకా నలభై నిమిషాలు టైం ఉంది, నలభై నిమిషాలు టైం ఉంది, అప్పుడే మీరు మాట్లాడుతుంటే ఆపేస్తారేంటి
అప్పారావు గారు ప్లీజ్ కంటిన్యూ.
మళ్ళీ
వస్తున్నా వస్తున్నా రఫీ గారు,
శివ గారు?
వస్తారు శివ
శివ
అప్పారావు గారు ప్లీజ్
సౌజన్యం
గారు
కంటిన్యూ.
చేస్తారు, శివ గారు
ఇది ఇది కరెక్ట్ కాదు, నేను
శివ శివ గారు మీరు ఒకటి
బాగా మాట్లాడతారని
మాట్లాడేది పూర్తిగా
గమనించాలి.
సౌజన్యం చేస్తున్నారు.
అవనే ఉండి ఆ తర్వాత ఆయన మాట్లాడండి. సగంలో సెంటెన్స్ సగంలో కట్ చేస్తే ఎలాగా?
మీరు నేను అడిగిన ప్రశ్న తప్ప అన్నీ చెప్తున్నారు రఫీ గారు, ప్లీజ్ ప్లీజ్.
అదే అది అది చెప్తున్నా, ఇప్పుడు మీరు అడిగిన
శివ గారు నేను చెప్తా.
నేను నేను మూడు సార్లు అడిగా, నేను మూడు సార్లు నేను మూడు సార్లు అడిగా అదే ప్రశ్నకు సంబంధించి.
ప్రశ్నకే నేను జవాబు చెప్తున్నా. అదే నేను అడుగుతూ నేను చెప్తున్నా ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి,
యా ప్లీజ్ కంటిన్యూ.
మేము పొత్తుల్లో పెట్టుకున్నా అది రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని, ఎన్డీఏ పొత్తుల్లో పెట్టుకున్నా దేశ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని పొత్తులు ఉంటాయి.
అవునవునవును,
మేము రాష్ట్రానికి ఏం కావాలో మాట్లాడాము, వాళ్ళ చేత ప్రకటన చేయిస్తాము, ప్రధానమంత్రి చేత ప్రకటన చేయిస్తాము.
అన్ని పరిష్కరిస్తామన్నారు, అందుకనే హామీ ఇచ్చినాక పోతున్నారు.
ఒక్క నిమిషం మోహన్ రెడ్డి గారు ప్లీజ్, క్రాస్ టాక్ వద్దు.
ప్రకటన ప్రకటన చేసిన తర్వాతే పొత్తుల్లోకి వెళ్తాం. పొత్తులు తీసుకున్నటువంటి సందర్భంలో ప్రధానమంత్రి ఈ రాష్ట్రానికి ఏం పెండింగ్ ఉన్నాయో అవి ప్రకటన చేస్తారు, మీరు వెయిట్ చేయండి అప్పటి వరకు. చేయరని చెప్పేసి మీరు అప్పుడే నిర్ణయానికి రావద్దు అని చెప్పి చెప్తున్నాను నేను.
ఓకే అప్పారావు గారు మీరేమంటారు?
శివ గారు మీరు అడిగిన ప్రశ్న కంటే ముందు మన వైసీపీ నాయకులు గారిని అడుగుతున్నా నేను, జనసేన పార్టీ నుంచి ప్రజల ప్రజల తరపు నుంచి కూడా, వైసీపీ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేస్తుందా లేదా? ఎందుకంటే మద్యపాన నిషేధం చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతాను అని మీరు రెండు వేల పంతొమ్మిదిలో మద్యపానం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతాను, పోలవరం పూర్తి చేసి ఓట్లు అడుగుతాను, ప్రత్యేక హోదా తీసుకొచ్చి ఓట్లు అడుగుతాను అని చెప్పి మీరు రెండు వేల ఇరవై నాలుగులో మీరు పోటీ చేస్తున్నారా లేదా అని ఫస్ట్ డిసైడ్ చేయాలి. లేకపోతే షర్మిల వైపు అందరూ షిఫ్ట్ అవుతున్నారా అనేది సమాధానం చెప్పాలి. మీరు అడిగిన ప్రశ్న, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర భవిష్యత్తు కోసం అయితే ఢిల్లీ వెళ్ళి బడ్జెట్ ముందే వెళ్ళి ఇవ్వాలి సార్. తన రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇస్తున్నారా ముఖ్యమంత్రి గారు? తన భవిష్యత్తు కోసం తన భవిష్యత్తు కోసం వెళ్తున్నారు ఢిల్లీ. పొత్తులు పొత్తులు రేపొద్దున బీజేపీ కూడా కలిస్తే ఎలా, బీజేపీ కూడా కలిసిపోతే ఎలా అని తన భవిష్యత్తు కోసం వెళ్తున్నారు ప్రతిసారి ఢిల్లీ. రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం కాదు. రాష్ట్ర ప్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం అయితే ఆయన పోలవరం పూర్తి చేసేవారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం అయితే రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసే ముందే మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి, స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం చేయకండి అని రిక్వెస్ట్ చేసి ఓటు వేస్తారు. కానీ అలాగా ఏ విధమైన ఇది తీసుకోలేదు ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వం నుంచి. ఈయన రాష్ట్ర భవిష్యత్తు కోసం కాదు, తన భవిష్యత్తు కోసం.
అడగకుండానే చేశాడు.
ఇంకా మీరు అడిగే ప్రశ్న వస్తాను సార్. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పరిపాలనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది పరిపాలనకి హ్యూజ్ డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే మా అధినాయకుడు పదే పదే చెప్తున్నారు, janasena సంతకం ఉంటుంది ప్రభుత్వంలో. janasena సంతకం అంటే ఇప్పుడు ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో ఇంతకంటే ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ పోలవరం పూర్తి చేస్తారు. ప్రభు ప్రభుత్వం పోలవరం పూర్తి చేస్తుంది, యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది, లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేస్తుంది, రోడ్లు సక్రమంగా ఉంటాయి, అన్ని పరిపాలన సాగుతుంది, పరిపాలన సక్రమంగా సాగుతుంది, గంజాయి ఉండదు రాష్ట్రంలో, గంజాయిని తరిమేస్తారు. ఇట్లాంటి పరిపాలన సాగుతుంది janasena, తెలుగుదేశం, బీజేపీ ఆధ్వర్యంలో.
ఓకే ఓకే మోహన్ రెడ్డి గారు.
ఎందుకంటే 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 సారీ ఎందుకంటే మీకు ఒక విషయం చెప్పాలి శివ గారు, శివ గారు అక్కడ పెద్దలకి అలాగే రాష్ట్ర ప్రజలకు కూడా. పవన్ కళ్యాణ్ గారు రాజకీయ నాయకుడు మాత్రమే కాదండి, రాజనీతజ్ఞుడు. రాజనీతజ్ఞుడు కాబట్టే ప్రధానమంత్రి గారు దేశంలోనే కాదు ప్రపంచంలోనే శాసిస్తారు రేపు రేపు ఇరవై నాలుగు తర్వాత మన నరేంద్ర మోడీ గారు. అలాంటి నరేంద్ర మోడీ గారు పక్కన కూర్చోబెట్టుకున్నారంటే ఒక ఎంపీ సీటు కానీ ఒక ఎమ్మెల్యే సీటు కానీ లేని వ్యక్తిని పక్కనే కూర్చోబెట్టుకున్నారంటే అర్థం ఏమిటి? ఆయన రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, రాజనీతజ్ఞుడు.
రైట్ రైట్
ప్రజల కోసము, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం ఆయన ముఖ్యమైన ఎజెండా. రాజకీయ నాయకులకైతే గెలిపే గెలిపే గెలుపు ఒక్కటే, గెలు మనం గెలుస్తున్నామా లేదా, ఏం చేసైనా గెలవాలి అనేది ఉంటుంది.
right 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 Mohan Reddy గారు మోహన్ రెడ్డి గారు అప్ప అప్పారావు గారు ఒక విషయాన్ని ప్రస్తావించారు, మద్యం అమ్మకాలకు సంబంధించి.
కానీ పవన్ కళ్యాణ్ గారు రాజనీతజ్ఞుడు.
రఫీ.